మీకు తెలుసా వల్కానోల అద్భుత నిజాలు? భూమి మీద రోజుకు సగటున ఇరవైకి పైగా వల్కానోలు విస్ఫోటనం చెందుతూనే ఉంటాయి. సముద్రాల అడుగున ఉన్న వల్కానోలు భూభాగం మీద ఉన్న వాటికంటే పది రెట్లు ఎక్కువ. ఇవి ఎక్కువ భాగం ఆక్సిజన్ సృష్టిస్తాయి. ఇటలీలోని వూల్కానో అనే ద్వీపం పేరు నుంచే వల్కానో అనే పదం వచ్చింది. కిల్లియు అనే హవాయ్ వల్కానో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి సుమారు ముప్పై ఐదు ఏళ్లు వరుసగా లావా ఉగ్గుతూనే ఉంది. పదిహేడు వందల ఎనభై మూడులో జాగ్విక్ వల్కానోలో జరిగిన విస్ఫోటనం వలన యూరప్లో ఒక వాయువు వలయాన్ని సృష్టించి ఆ కాలంలో వేల మంది ప్రాణాలు తీసింది. ఇండోనేషియాలోని కవా ఇజెన్ అనే వల్కానో రాత్రి టైంలో నీలి జ్వాలలతో మండుతుంది. Thanks for watching. ఇలాంటి సూపర్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుగులో తెలుసుకోవాలంటే తెలుగు ఫ్యాక్ట్స్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.